రాదు. నేను మొన్నటి వరకు మూడు నెలలు బెడ్ మీద పడుకున్నా. కాసిం సారు నాకు ఇది రెండో అవకాశం. మొదటిది నేను రాలేకపోయినా, రెండోది నన్ను పిలిచినందుకు నిజంగా అదృష్టం అన్నా. కళాకారుడు ఎక్కడో బయట దేశాల్లో పోయి చేయడం గొప్పతనం కాదు, నా ఇంట్లో నా వాళ్ళు ఇంట్లో గెలిచి రచ్చ గెలిచినట్టు. బహుశా నా పాటలు మీకు తెలుసో లేదో నాకు తెలియదు. తయ్యం దత్తయ్యి తయ్యు దత్తయ్యి లంబాడోళ్ళము కాదు మేము, ఏ బాపు బంజారోళ్ళం అస్సుని తాయి దత్తయ్యి తాయి దత్తయ్యి లంబాడి వాడి ఆకోణిహం ఏ బాపు బంజారచ్చ. తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉంటే అరే ఓయూలో నా అగ్గిరాజు కొనికేయులో నా భగభగ మండరా, విద్యార్థులు రగిలించిన మంటలు ఉద్యమానికి ఊపిరయ్యరా. అది చలో అసెంబ్లీ సినిమా, నారాయణమూర్తి అన్న సినిమాలో విద్యార్థి వీధిన పడిపోతివన్న, నిరుద్యోగి నవ్వుల పాలైతివన్న, మన కాలేజీ చదువులకు విలువ లేకపాయరన్న, డిగ్రీ పట్టాలన్నీ పాతర పెట్టాలరన్న, సర్కారు ఉపాధిలో బ్రదరే సర్కారు ఉపాధిలో చావలేక బ్రతుకుతున్న విద్యార్థి, రైఫోళ్లకు ఎదురు ఉరికి రణరంగం చేసినోడా, రబ్బరు బుల్లెట్లు తిని రాష్ట్రం సాధించినోడా. విద్యార్థుల మీద రాసిన సాంగ్స్ చాలా సినిమాల్లో రాసినాం. తమ్ముడు చరణార్జున్ ఆయుధములు ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా. అక్కడ ఇంకొక రచయిత కూడా ఉన్నాడు. ఆ రచయితకు బాని లేదు. అయితే మన తెలంగాణ ఎంత గొప్ప గడ్డ అంటే మందచ్చ బాలసంత శారదగాళ్ళు, యానాదులు, కాటిపాపలు, కాటిపడగలు, బుడగజంగాలు, నులకసందిని, గాన్లోళ్ళు, మాట్లోళ్ళు, తగరపోళ్ళు, గంగెట్లోళ్ళు, ఇసురాయి, బతుకమ్మ, కోలటం, వడ్లు దంచటి, కోత కోస్తే, మూత మోస్తే, బండి కొడితే, బంతి కొడితే, కలుపు తీస్తే, నాటు పెడితే ప్రతి ఒక్క చోట పాటే. ఈ తెలంగాణ గడ్డను ముట్టుకుంటే పాటే. అట్లా ఆ రచయిత ఇప్పుడు గొప్ప సంగీత దర్శకుడు అయ్యిండు. బహుశా అందులో అన్నీ కూడా మా పాటలే ఉన్నాయి. అందులో కూడా దండగడలు తస్తిరుమాల్ బెస్తగొల్లోడటివే పిల్ల.
అయితే ఆ తమ్మునికి బాని లేదు, నా దగ్గర అడక తినే వాళ్ళ బాణలు. అంటే పాట అనేది రాగం తీసుకుంటారని మాట్లాడితే కూడా నేను దాని మీద పాట రాస్తా. ఓయమ్మ బంగారు తల్లి రవమ్మ లక్ష్మీదేవి ఇంతంత బువ్వెయ్యవమ్మ, ఓ రాజు కన్నుల్ల నువ్వే, ఓ రాజు గుండెల్ల నువ్వే, ఓ రాజు నిన్ను చూడకుంటే మనసాగదయ్యో ఏ మంత్రం వేసామయ్యో. ఆ రాజన్నల పాట ఒక చరిత్ర సృష్టించింది సినిమా రంగంలో కదా తమ్ముడు, కదా. అదే సినిమాలో నేను అస్సామీ, తెలుగు, లంబాడి మూడు భాషలతో పాట రాసినాను. మొదట అస్సామీ, బీహికిమైనానే ఓ నయన్మోని ఓ నయన్మోని గుసఫత్ కోలాలే ఓ నయన్మోని షాహిద ఖైనీలే ఓ నయన్మోని ఓ నయన్మోని ఆహిస్త ఖైనీలే ఓ నయన్మోని ఏ హే హే మేఘాల ఈ వేళ చినుకల్ల రావాలా చినుకల్ల రావాలా నా మెన్ను తడవాలా పులకింతలవ్వాలా, భూదేవి నా ఇంటి శ్రీదేవి కావాలా శ్రీదేవి కావాలా, నింగిక నా దేవి అందాలు తేవాలా, అంబరాన పందిరి వెయ్యాలా, కొండ చూపిడలు కావాలా, దాలో పైట వాలి ఏ శిలి మాడే జారి, దాలో పైట వాలి ఏ శిలి మాడే జారి, శిల్మా మైరో ఈరు చారా తోడే ఖాయి వాలో ఏ సోని ఏ చారి. సరే, ఇట్లా చాలా పాటలు రాసినాం. ఇంద్రవెల్లి పోరు వీరుల మీరమ్మా, కుమరం భీము వారసులే మీరు, ఎవరు అన్నారమ్మ మీరు గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మ మీకు గతి లేనోళ్ళని, సాడి తతోన సంగవాయిని జుమ్కా తాడాక వటీని. గోండు లాంగ్వేజ్.
అలాగే దాసరి నారాయణరావు గారు నాతో రాయించిన చిన్న మూవీలో పక్కున నవ్వేసి పైట కప్పుకుంటే పాల పొంగు వణుకున్నా, పరుగు పరుగున వచ్చి పక్కనే ఉన్నట్టు పగలంత కలలెన్నుగన్నా, దోబుచుల్లాటెందుకు దొరసానిరా ముందుకు, బంతి పూల పాను పేయనా, బంగారు పల్లాకి పంపనా, ఆ పల్లాకికే బోయి నవ్వనా, నిన్ను పదిలంగా ఊరేగ మోయనా, హంసల్లెర్రా పాలగువా ఒయ్యారి సిరి సిరి మువ్వా, గువ్వా గువ్వా ఎగిరెట్టి గువ్వా యాడికే సిరి సిరి మువ్వా. అన్నీ love songs, duets, item songs, చాలా పాటలు రాసిన. మరి ఏంటిది? ఇది కాదు, తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా గొప్ప గొప్ప పాటలు రాసినాం. ఇది కాదు, వరంగల్ శ్రీనివాస్ అంటోడు ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం ఉండాలనే పట్టుదల పట్టింది నాకు. వందల ఏండ్లకు పూర్వం మానవుడి చరిత్ర, అప్పటి సాంస్కృతి సాంప్రదాయాలు, కట్టుబాట్లు, యాస భాష, వ్యవసాయ పద్ధతులు, తొండంబొక్కన దండెడతాడు, షాయిశీల, జడ్డిగం, గసుగొయ్య, కార్తెలు, తిథులు, నక్షత్రాల మీద ఇరవై ఐదు సంవత్సరాలు రాసిన కావ్యం గేయ కావ్యం ఓయమ్మ నా పల్లె సీమ. రెండు వందల నలభై మూడు చరణాల కావ్యం, రెండు వందల నలభై మూడు మంది గాయని గాయకులతో పాడించడానికి రెండు తెలుగు రాష్ట్రాలు తిరిగిన. అది ఇప్పుడు రికార్డింగ్ పెట్టుకున్నా, అది పుస్తకం కూడా వేస్తున్నా. చాలామంది పుస్తకం వేస్తామన్నారు, అవసరం లేదు, చూసినా ఎవరు కూడా వేయించలేదు. రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో అంగి పట్టుకొని బుచ్చం ఎత్తుకొని వేసుకుంటా అనుకున్నా, ఎవరి మీద నమ్మకం లేదు. ఇద్దరు ముగ్గురు కూడా ఇది గొప్ప కావ్యం, మేము వేస్తాం ఆ చరిత్ర అన్నారు. అది వేయించడానికి కూడా ఎవరితో దమ్ము లేదు. నేను వేయించుకుంటా అనుకున్నా, నేనే వేయించుకుంటా. పైసకే మా తాత బుడ్డి కళ్ళు దాగి ఆర్సికి కాబెట్టి పిట్టలాగొట్టేది, మంచ ఎక్కి సేత ఒడిసేల దింపితే ఏడు షెల్లా పక్షులు ఎగిరెగిరిపోయేది, పాలు వెరుగు సల్ల గడక అంబలులోన అంచుకొక్క పచ్చిమిరపకాయ కొరికి కంచు తలల వాళ్ళు కలుపుకొని తిని ఆరోగ్యముగా నిండా నూరెళ్ళు బతికిన్లు, బలమైన తిండి కాదాయే ఇయాల ఏం తిన్న సూది మందాయే, ఉప్పు కారం బడక పాయ మన తనువులకు సప్పిడే ఆరోగ్యమాయే, ఏడు తంతెల నాటి ఆడిబిడ్డ ఇంటి జాలారు బండ మీద తానము చేస్తే ఆరు నెలలకోసారి ఇంటి ఆడి బిడ్డ వచ్చి తానము చేసి దీవనార్తి పెడితే ఇంటిల్లి పాదికి మేలు కలిగి మన సంసారం ఎగురెక్కి సల్లంగుండేదంట. అత్త మామలైనా ఆడిబిడ్డలైనా మేలు కలగాలని కాళ్ళు మొక్కేదిరా. ఆడిబిడ్డల మర్చిపోయిరి పల్లెల్ల ఆలి పిల్లల ముఖ్యమైరి.
పలుగురాళ్ళు గాల్చి తువ్వాలలో వేసి ఊసబియ్యం ఊపిరాలగొట్టేదిరం. దోసిల్ల పిస్కిళ్ళు బుక్క నిండా పోసి రుచిగా బుక్కి ఆకలి తీర్చుకునేది. ఉత్తరేని బొగ్గు కొప్పెర తుంగతో జకమక దూదిని తయారు చేసుకొని పలుగురాయి ఇనుప ముక్కతో మా తాత టిక్క టిక్కా కొట్టి సుట్టంటూ పెట్టేది. పజ్జొన్న రొట్టెలు తింటే అండ్లకు పచ్చగూరే కమ్మగుండే, అట్టి పచ్చి పులుసు విసుక్కొని పోసు పెట్టుకుంటే ఎంత బాగుండే. ఇది నూరేళ్ళ నావరు. వంద కులాల మీద తల్లి రోననుగన్న పల్లె సక్కన్ని తల్లి నా పల్లె, ఎల్ల కులములు గల్ల పల్లె అలనాటి ఎనలేని కీర్తి గల మల్లె. ముంజేతి కడియాలు ముజ్జనపు మొలతాడు దండగడియం తలకు తోక రువాలు చెవికి కొనుకా పోగు చేతిలో చుట్ట కోరమీసం కొప్పెరంచుల్ల దోతి వెండి పోంచి నడువుకు కీలు కత్తి గొంగడి కోలాటం గొడ్డలి చిప్ప కిర్రు చెప్పుల బిర్రు నడకవల కెరక గొర్రగాసే గొల్ల మల్లన్న కెరక తెల్ల బట్టలు నొసట కుంకుమ బొట్టు తెల్లార సరికల్ల ఇల్లిల్లు జుట్టు మైల బట్టలు మల్లె పువ్వులే చేసి ఇంటికి తెల్లంగా సున్నాలు వేసి శుభరాకలిచ్చి శుభకార్యమని చెప్పి పోలు పోసి పెళ్లి పల్లాకి మో.